Hi friends, welcome back to my YouTube channel. Papanasam అయితే అయిపోయింది. నెక్స్ట్ ఆకాశగంగకి వచ్చాము. పదండి ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. అయితే మటుకు చాలా క్రౌడ్గా ఉంది మేము వెళ్ళినప్పుడు. నేనైతే 3 సంవత్సరాలు అవుతుంది మేము ఈ ప్లేస్కి వచ్చి, మళ్ళీ ఇప్పుడు వచ్చాము. పదండి ఇప్పటికీ అప్పటికి ఏమైనా మార్పులు ఏమైనా వచ్చినాయా లేకపోతే ఏంటి చూద్దాము. మీరు కానీ మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేసి మీకు కానీ నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా వెళ్దాం. ఇంకా చూసారా ఎంత క్రౌడ్గా ఉందో. మనకి రైట్ సైడ్ ఏదో కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది, మళ్ళీ ఏదో కొత్తగా మళ్ళీ ఏదో వ్యూ పాయింట్ అనుకుంటా అక్కడికి. ఇంకా ఏంటనేది ఇంకా ఎందుకు తెలియలేదు. అది పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ ఉన్నాయి. కానీ నా చిన్నప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు ఉన్నాయి. ఇది అయితే మటుకి నాకు ఊహ తెలిసినప్పుడైతే అసలు ఇంకా చాలా కిందకి వెళ్ళే వాళ్ళమి. కానీ మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు కొంచెం మెట్లు పైకి కట్టి అటువైపు వెళ్ళేవాళ్ళమి. కానీ అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చేసినాయి అసలు. మీరు ఎప్పుడు వెళ్ళారు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పులు వచ్చినాయా లేవనేది ఇప్పుడు వేరే వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి అర్థమవుతుంది, ఇప్పటికి అప్పటికి ఎన్ని మార్పులు వచ్చినాయా అనేది. కానీ ఒక్కో చోట కొన్ని కొన్ని మార్పులు చేస్తూనే ఉన్నారు ఇప్పుడు కూడా. అది రూట్ కానీ లేకపోతే గుడి దగ్గర కానీ లేకపోతే పక్కన మనం వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ప్లేసుల్లో అప్పటికి ఇప్పటికి మార్పులు చాలా చేస్తూనే ఉన్నారు. ఇంకా చూద్దాం కిందకి వెళ్తే కానీ తెలియదు ఇంక ఇప్పుడేం మార్పులు చేశారు ఏంటనేది. చిన్నగా దిగుతూ ఉన్నాము. ఎంత హ్యాపీగా దిగుతామో ఎక్కేటప్పుడు కూడా అంతే బాధగా ఉంటుంది. పైకి మరీ స్లోప్ ఎక్కువ ఉంది కదా, సో అందువల్ల అది కూడా అక్కడే మనం వెళ్ళాల్సింది. ఇప్పుడు చూద్దాం ఎలా ఉంది ఏంటనేది. ఈ వీడియో ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఆడ తీసుకుందాం అత్తమ్మ.
ఫొటోస్ బాగున్నాయి కదా అక్కడ. మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇదిగోండి గుడి చూసారా ఎంత క్రౌడ్గా ఉందో అసలు అక్కడైతే, మామూలుగా లేదు. అసలు నేను వెళ్తానో వెళ్ళలేనో అనుకున్నాను, కానీ ఎలాగైనా సరే వెళ్ళాలి అనుకున్నాను, వెళ్ళిపోయాను. ఇక ఏదైతే అది అయ్యిందని కొంచెం సేపు అక్కడ పిల్లోడు ఎవరో టాటూ వేయించుకుంటే చూస్తున్నాను ఎలా ఉంది అనేది. ఇంక మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి అక్కడ నిల్చున్నాను, వెళ్దామని కొంచెం క్రౌడ్ తగ్గిన తర్వాతని. క్రౌడ్ చూడండి ఎంత ఉందో గుడి దగ్గర లోపల. ఆ గుడి కాకుండా ఇంకా కిందకి వెళ్ళాలి, కొంచెం కిందకి వెళ్తే అప్పుడు ఇలా ఉంది పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ అయితే. అంతకుముందు అయితే ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం కదా, ఇదిగోండి ఇక్కడ గేట్ క్లోజ్ చేశారు కదా. అంతకుముందు అయితే నా చిన్నప్పుడైతే అక్కడ దాకా వెళ్ళేవాళ్ళం కిందకి బాగా డౌన్ దాకా. కానీ ఇప్పుడు అసలు అటువైపు వెళ్ళనివ్వట్లేదు. ఇక్కడే అన్నీ ఆ గుడి కానీ మనం ఆకాశగంగకి వెళ్ళి కింద వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ దగ్గరికి వెళ్ళటానికి కానీ అంతా ఇదే దారి. మరి మీరు వెళ్ళినప్పుడు ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే అమ్మవారు నాకు పాసిబుల్ అయినంత వాటికి నేను ట్రై చేశాను తీయటానికి. ఫుల్ క్రౌడ్గా ఉంది, ఒక్కొక్కరు బాటిల్తో తీసుకెళ్తున్నారు. నేను బాటిల్ గిట్లు ఏం తీసుకెళ్ళలేదు, నేను జస్ట్ వెళ్ళాను వచ్చేసాను. ఎందుకంటే మా వాళ్ళు అందరూ వచ్చారు కదా, ఇంక మళ్ళీ బాటిల్ ఎందుకులే అని చెప్పి నేను బాటిల్ అయితే తీసుకోలేదు. ఫుల్ క్రౌడ్ అసలు క్రౌడ్లోనే మనకి చూసుకొని వెళ్ళిపోవటమే. ఇదిగోండి ఆకాశగంగా. నేనైతే ఇంకా దగ్గరికి వెళ్ళటానికి చాలా ప్రయత్నించాను, ఎక్కడ అసలు క్రౌడ్ వల్ల అసలు మనకి వెళ్ళటానికి కూడా అసలు ఛాన్స్ లేదు. కానీ నేనైతే అసలు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని చెప్పి అక్కడే ఉన్నాను. నాకు టైం వచ్చినప్పుడు నేను వెళ్ళిపోయాను. నెక్స్ట్ నేనే కదా, ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత వెయిట్ చేశాను. చాలా క్రౌడ్గా ఉంది అయినా సరే వెయిట్ చేశాను.
రారా రే మొహం కడుకుంది రారా రే, ఊరకట్ట నీళ్ళు చల్లుకొని పారా. వీళ్ళు మొఖాలు కడిగి కాళ్ళు కడిగి.
దర్శనం అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి నేను హారతి తీసుకున్నాను. అంతే friends, thanks for watching. Subscribe my YouTube channel.